హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. పొద్దున్నే వీడియోనే స్టార్ట్ చేశాను. పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే కూడా అయిపోయింది. ఇంకా అయిపోయినాక ఇక మిరగాయలు అయితే మీకు తొడియాలు తీయటం వీడియోనే షేర్ చేశా కదండి. ఇక మిరగాయలన్నీ ఆరబోసి కారం కొట్టిద్దాం అనుకుంటున్నాను. కుదిరితే కనుక ఈ పూట కొట్టిస్తాను, లేకపోతే తెల్లారి కొట్టిద్దాం అనుకుంటున్నానండి. అంటే మిరగాయలు ఎండిన దాన్ని బట్టి చూసుకొని ఇక కారానికైతే వెళ్ళాలి. మిరగాయలు అయితే శుభ్రంగా అయితే ఆర బాగా ఆరాలండి. మిరగాయలు బాగా ఆరితేనే కారం కొడతారు, లేకపోతే కొట్టరు అనమాట. ఇదిగోండి చట్నీకి వేయించిన శనగపప్పు, ఏడు శనగపప్పు వేయించి వేసాను. వేసినాక పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక రెబ్బ చిన్నులపాయి, చింతపండు, కొంచెం కొబ్బరి వేసుకుందాం, పచ్చి కొబ్బరి. కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం. కొంచెం సాల్ట్ ఇక మనం మిక్సీ పట్టేసుకొని తిరమాత పెట్టుకుందాం.
చెట్టుకి వంకాయలు ఉండయండి. ఇక చెట్టుకి వంకాయలు ఉంటే వంకాయలు కోద్దామని చెప్పి వచ్చాను. వంకాయలు కోసి ఇక బంగాళదుంప, దోసకాయ, వంకాయ, టమాటా, ములక్కాయలు ఉంటే ములక్కాయలు కూడా వేసుకొని వండుకుంటే చాలా బాగుండిద్దండి. ఈ ఐదు రకాలు వేసుకొని కూర చేసుకుంటే నిజంగా అండి చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం వేసి అయినట్టుగా కొంచెం అల్లం చిన్నులపాయ వేసి చపాతీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది కూర అయితే. నేను ఎక్కువ శాతం ఇలా చేసుకోవడానికి ఇష్టపడతా ఉంటాను. అంటే ఈ ఐదు రకాలు కలిపి కూర వండటానికి చాలా ఇష్టపడతాను. మా ఇంట్లో కూడా ఇష్టంగా తింటారండి, అందుకని నేను కూడా చేయడానికి ఇష్టపడతాను. చాలా బాగుంటుంది ఆ కూర. ఈ కూర అయితే చేయబోతున్నాను. ములక్కాయ అయితే లేవు, ములక్కాయలు అయితే లేవండి. ఈ నాలుగు కలిపి కూర అయితే చేసేసుకుందాము. మిరగాయలు అయితే ఎండబెట్టేశాను. ఇవాళ కారం అయితే కొట్టించుకురావాలి. మసాలా కారం కాదండి, కూరల కారం కాకుండా మామూలుగా పచ్చళ్ళకు పెట్టే కారం, మామూలు కారమే పట్టించుకురావాలి. మిరగాయలు అయితే ఎండబెట్టేశాను. అది మిరగాయలు అయితే ఎండబెట్టేశాను. అవి మసాలా కారానికి, మామూలుగా పచ్చల కారానికి అండి. మొత్తానికి ఎండబెట్టేశాను. పొడియాలు తీయడం అయిపోయింది, అంతా అయిపోయింది. తీసేసి ఎండబెట్టేశాను. ఇది అయిపోయినాక ఈ శనగలు కూడా ఆరబోద్దామని చెప్పి ఆరబోతున్నాను. ఇవేమో మా బాబాయిలు ఇచ్చారండి, ఇవేమో మా మరిదాలు ఇచ్చారు. అయితే శనగ వేశారు, తెల్ల శనగ, గుగ్గిళ్ళు వేసుకుంటారు తెల్ల శనగ అవి అనమాట. ఇవేమో మరిదాలు, ఇవి ఏమో బాబాయ్ వాళ్ళు. మా బాబాయ్ అంటే మా ఆయన వాళ్ళ మేనమామ అనమాట. వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళు వేసారు అయితే శనగ వాళ్ళు ఇచ్చారు. ఇక ఆరబోద్దాం కింద అని చెప్పి రెండు రోజులు ఆరబోసాను అనుకోండి, బాగుంటుంది కదా. కొంచెం మట్టి కూడా ఉన్నాయి, ఆరాలి. ఈ తర్వాత వేస్తాలండి, ఇప్పుడైతే ఆరబోతున్నా.
మట్టారేదేంది?
మట్టి ఆరేదేందమ్మా? మట్టి ఆడటం కాదు, వీటిలో మట్టి గడ్డలు ఉన్నాయి కదా, మట్టి ఆరాలి అన్నా. మట్టి గడ్డలు ఎక్కువ ఉన్నాయి, ఆరాలి. కొంచెం రెండు రోజులు ఆరబోసి అది సరిపోతుంది.
కూర కూడా అయిపోయిందండి. మిరగాయలు ఆరబోసి శనగలు ఆరబోసి వచ్చే లోపల ఇవి కూడా అయిపోయింది కూర. కారం వేయాలి, కారం వేసుకుంటున్నాను. కూరకు సరిపడా కారం. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి, తెలుసుకోమాకండి. కొంచెం మేము ఎక్కువే తింటాం కారం. కాబట్టి కారం అయితే వేసేసాను. బా వంటగదిలో ఎంత ఫ్యాను, వంటగదిలో ఫ్యాన్ ఉన్నా కానీ ఆ వేడి వేడిగానే ఉందండి. చెమటలు చూసారు ఎలా కారుతున్నాయో. ఈ వంటగదిలో ఉండి వంట చేసినంత సేపు అబ్బా ఈ వంట ఎప్పుడైపోయిద్దా అనిపించింది. చెమటలు ఫుల్ కారుతున్నాయండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసి ఆ నూనె క్యాను ఇది తీసి శుభ్రంగా కడగాలండి. శుభ్రంగా తీసి కడిగి మళ్ళీ మా తిరుమల గింజలు అంటే కూరలకు కావాల్సినవన్నీ దీనిలో పెట్టుకోవాలి. మరి నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదు. ఇది ఎలా శుభ్రం చేసుకొని నూనె నూనె క్యాన్ శుభ్రం చేయాలి, నూనె క్యాన్ శుభ్రం చేయాలి, ఇదే శుభ్రం చేయాలి. శుభ్రం చేసినాక మళ్ళీ చూపెడతా, ఇవన్నీ సర్దుకునేటప్పుడు చూపెడతాను మీకు. చూడండి, నూనె క్యాన్ కడగటానికి మనం ముగ్గు వేసుకుంటాం కదా వాటి ముందు ముగ్గు, రాతి ముగ్గు. రాతి ముగ్గులో కొంచెం సరుపు కలుపుకుంటున్నాను. సరుపు కలుపుకొని నూనె క్యాన్ కడుగుతానండి. ఆ జిడ్డు పోదు కదా, అందుకని కొంచెం సరుపు వేసి కలుపుకుంటే రాతి ముగ్గులో తొందరగా పోయిద్ది. ఇదిగోండి, ఇది మొత్తం ఆయన దాట ఆరబెట్టాను కదా శనగలు, శుభ్రంగా చెరిగి ఈ డబ్బాకైతే పోసాను. మట్టిగడ్డలన్నీ ఏరేసాను. ఇగో చూడండి, ఈ రెండు మట్టిగడ్డలు ఎన్ని వస్తే శుభ్రంగా అమ్మాయి మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి కూర్చొని ఏరేసాము. ఏరేసి శుభ్రంగా చెరిగేసాను. చెరిగేసి ఇక్కడ డబ్బా పోసానండి. అది కూడా చూపించమ్మా, పొట్టు కనబడుతుందా? అదంతా పొట్టానండి, చెరిగాను. మిరగాయలు కూడా ఎత్తుకోవాలి. ఆ మిరగాయలు ఎత్తేసి ఒక సంచి పోసి కారం పట్టిద్దాం అనుకుంటున్నా. పట్టితే కనుక చూపెడతాను మీకు. ఇదిగోండి, ఇందాక మనం తిరుమల గింజలు డబ్బా కట్టుకున్నాం కదా, ఇది మొత్తం పెట్టుకుంటున్నానండి. అంటే తిరుమల గింజలకి మనకి తిరుమాతకి ఏమేం కావాలో అవన్నీ సర్దేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవి కూడా ఆవాలే, పసుపు మనకు కావాల్సింది.
ఎందుకు రెండు గిన్నెలు ఆవాలు పెట్టావు?
రెండు గిన్నెల్లోనా ఆవాలు ఎక్కువ పడతాయి అమ్మా, అందుకని చెప్పి రెండు గిన్నెలు ఎక్కువ పెట్టాను. జీలకర్ర తక్కువ పట్టిద్ది, మన పసుపు తక్కువే. తిరుమల గింజలు ఈ ఈ అయిపోయినాయి అనుకో మళ్ళీ పోసుకోవచ్చు, ఇంకా ఎక్కువ గిన్నెలు లేవు కదా. ఆవాలు మటుకు మనకి ఎక్కువే పడతాయి, అందుకని రెండు గిన్నెలు పోసి పెట్టుకున్నాను.
మూత పెట్టేసుకుందాం. నూనె కూడా పోసేసుకుందామా? క్యాన్ కడిగాక పోసిన క్యాన్ కడిగి పెట్టుకున్నాను కదండి, నూనె కూడా పోసేసుకుంటున్నాను. ఇదిగోండి, నేను దీంతో కొలిసి వేసుకుంటాను అనమాట నూనె. అదేమో శనగ నూనె అండి. ఈ పచ్చడి తిరమాత వేసుకునేటప్పుడు కారపొడి చేసుకోవడానికి, ఎండుమిరగాయలు వేయించుకోవడానికి శనగ నూనె వాడతాను. ఇది మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ కూరల్లో వాడతాను.
ఇంట్లో వాడుకునే నూనె అది మొత్తం పోసుకొని శుభ్రంగా సదిరేసుకున్నాను కదండి. అయితే గానిగ నుంచి నేను నూనె తీసుకొచ్చుకున్నానండి. నువ్వుల నూనె, ఆముదం. ఆముదం ఎందుకంటే మాకు కారంలో కావాలండి, సాంబార్ కారంలోకి, గొడ్డు కారంలోకి రెండిట్లో కావాలి. అందుకు నుంచి గానిగ నుంచి అయితే నూనె తీసుకొచ్చుకున్నాను. గానిగ అంటే మాకు గుంటూరులో ఉంటాయండి. గానిగల దగ్గర నూనె తీస్తారు, నువ్వుల నూనె తీస్తారు, ఆముదం తీస్తారు, మళ్ళీ పల్లీల నూనె తీస్తారు, ఇక కొబ్బరి నూనె కూడా దొరికిద్దండి. ఈ నూనెలన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక మేమైతే గానిగ దగ్గరికి వెళ్ళామైతే దీపారాధన కోసం నువ్వుల నూనె తీసుకొచ్చుకున్నాను, మళ్ళీ ఆముదం తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని ఇక ఒక డబ్బాలో పోసి పెట్టుకున్నానండి. కారంలోకి అవసరం కదా, అందుకని చెప్పి మేము కారంలోకి ఆముదం కంపల్సరీ వాడతామండి. మా సైడ్ తెలుసండి అందరికీ, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో.
ఇదిగోండి మిరపవిత్తనాలు అయితే ఇప్పుడు మిరగాయలు ఎత్తాను కదా, అడుగునుంటే శుభ్రంగా చెరిగాను. ఈ మిరపిత్తనాలు అండి మనం పప్పు వండుకుంటాం చూసారా, పప్పు వండుకునేటప్పుడు వేడి వేడి నూనెలో కనుక మనం ఎండుమిరకాయలు ఎలా వేసుకుంటున్నామో అలాగా ఈ మిరపిత్తనాలు వేసుకొని పప్పు తిరమాత వేసుకుంటే భలే ఉండిద్దండి. తినేటప్పుడు మన పంటి కింద ఈ మిరప అంటే మిరపిత్తనం తగులుతూ ఉంటే మీరు చూస్తుంటేనే నాకు నోరు ఊరుతుంది, అంత బాగుంటుంది అనమాట. పప్పులో మనం తినేటప్పుడు ఈ విత్తనం మన పంటి కింద పడింది అనుకో, ఆ టేస్ట్ వేరే వస్తుంది, అంత బాగుంటుంది. అందుకని నేను ఈ విత్తనాలు తీసి పెట్టుకుంటున్నాను పప్పు తిరుమాత వేసుకున్నప్పుడు తిరుమల గింజల్లో అంటే తిరుమాతలు వేసుకోవడం కోసం. ఇదిగోండి గిన్నె ఇంకా మిగిలినవి అనమాట. ఈ తిరుమల గింజలు డబ్బాలు పెట్టేసామా, మిగిలిన విత్తనాలు దీంట్లో పోసేస్తాం కారంలోకి అయితే. ఇదిగోండి మిరగాయలు అయితే ఎండబెట్టేసాను కదా, ఇవేమో మసాలా కారం కోసం, ఇవేమో పచ్చళ్ళ కారం కోసం, రెండు అయితే మూడబెట్టి పెట్టేశాను. ఈ ఎన్నెన్ని అయితే తెలియదు, అక్కడ పోయి కాటా పెట్టుకుంటే కానీ తెలియదు ఏ ఎన్ని కిలోలు అయితే అయ్యన్ని కిలోలు అయితే. ఇక అది కారం పచ్చళ్ళ కారం కనుక పట్టితే చూపెడతాను. సంబార కారానికి కొంచెం టైం ఉంది, తర్వాత సంబార కారం కూడా చూపెడతాను నేను.
అదిగోండి ఉప్పు అయితే వేయించి పెట్టాను. ఒక అరకిలో ఉప్పు అయితే వేయించి పెట్టాను. ఎందుకంటే మనకి పచ్చల కారంలోకి ఉప్పు అయితే పట్టకుండా కొంచెం ఉప్పు వేయించాను అనమాట. వేయించి కల్లుప్పు, అది సాల్ట్ కాదు కల్లుప్పు, కొంచెం కల్లుప్పులో తడి ఉంటుంది అనమాట. అందుకని పొయ్యి మీద వేయించాను. వేయించి ఇట్లా పళ్ళులో పోసి ఆరిద్దని చెప్పి. అది పచ్చల కారంలో కోసం గొడ్డు కారం, మేము గొడ్డు కారం అంటామండి, గొడ్డు కారం అంటారు, గొడ్డు కారం అంటారు. మేమైతే మా గుంటూరు సైడ్ గో నాకు వచ్చిన భాష కూడా వస్తుంది. మా గుంటూరులో ఏమంటారంటే గొడ్డుగారం గొడ్డుగారం అంటారు. ఆ దాంట్లో దాంట్లో ఇది గొడ్డుగారం, ఇదేమో మసాలా కారం, సాంబార్ కారం. మా గుంటూరులో కూరల టేస్ట్ ఎందుకు వస్తాయి తెలుసండి, మాకు ఈ మసాలా కారం వల్లే టేస్ట్ వస్తాయి.